గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఆధ్యాత్మిక సాధన అంటూ ఉంటాం కానీ స్పష్టమైన అవగాహన లేదు. చాలా విషయాలు ఇంకా గందరగోళం అలాగే ఉంటుంది మనకు. అన్నీ ఎవరన్నా చెప్తుంటే అర్థమైనట్లే ఉంటాయి కానీ అర్థం కావు. చెప్పినంతసేపు గుర్తుంటాయి కానీ తర్వాత మర్చిపోతాం. ఇలాగా ఎన్నో సందేహాలు, సంశయాలు. దయచేసి శ్రద్ధాళువులు ఆచార్యులు చెబుతున్నది మన కోసం అనుగ్రహిస్తున్నది నిదానంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అర్థం కానిది ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ పెట్టండి. ఈ కార్యక్రమము సంశయాలు నివృత్తి చేసుకోవడానికి ఏర్పాటు చేసింది. చక్కగా జిజ్ఞాసులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
ఉన్నదే. ఆయన ఎట్లా ఉన్నాడో ఆయనతోనే ఉంది అది. సో అలా అలా మొట్టమొదటి వేదమైనటువంటి దాన్ని లోకంలోకి ఇచ్చారు.
అంతే. హ్మ్.
వేదం మనం అర్థం చేసుకోవడం కోసం వేదం యొక్క వైభవాన్ని, అందులో ఉన్నటువంటి వాటిని మన దాకా తెచ్చేవి స్మృతులు.
హ్మ్. హ్మ్.
స్మృతులలో కూడా మళ్ళీ అవి చేయదగిన మానదగిన పనుల గురించే మాట్లాడుతూ వస్తాయి.
హ్మ్. హ్మ్.
కొంచెం వినాలంటే అంత సొంపుగాను ఇష్టంగా కూడా ఉండదు మనిషికి.
హ్మ్.
కాబట్టి ఎవరైతే వేదములని, వేదాల ద్వారా అందినటువంటి స్మృతులని తమ జీవితంలో అప్లికేషన్లో ఉంచుకొని వాళ్ళ జీవితాల్లో ఆచరిస్తారో కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఋషులు విన్న తర్వాత వాళ్ళ శిష్యులకు చెబుతారు.
హ్మ్.
అలా ఋషి పరంపర నుంచి అది మనకి మానవ సమాజంలోకి వచ్చింది. అది వేద విజ్ఞానం అంతా వచ్చినటువంటి వేద విజ్ఞానంలో ఉన్న అంశాలని తన జీవితంలో, దైనందిన జీవితంలో ఆచరణలో పెడతాడుగా మనిషి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆచరణలో పెట్టడం వల్ల ఏం ఫలితాలు వచ్చాయి కొంతమందికి, దాన్ని ఆచరించకపోవటం వల్ల ఏం నష్టాలు వచ్చాయి కొంతమందికి, వీళ్ళ వాళ్ళ సంఘటనల బేరీజుతో యథాతథంగా జరిగిన చరిత్రని చెప్పేవే ఇతిహాసములయ్యాయి.
హ్మ్.
ఇతిహాస ఇలాగే జరిగింది.
జరిగింది.
ఎలా, ఎందుకు వాళ్ళ గురించి చెప్పాము ఆ పర్టికులర్ చరిత్రనే అంటే, వాళ్ళ చరిత్ర మీరు వింటే ఆ వేదాల్లో ఏముంది, అది ఆచరిస్తే ఏం ఫలితం వస్తుంది, వేదంలో వద్దని చెప్పిన పనులు చేస్తే ఏం నష్టం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మనిషికి రెండే, ఇంతకు మించి ఎన్ని చెప్పినా విభజించడానికి ఏం లేవు.
హ్మ్.
నువ్వు ఒక మంచి పని చేసి ఆనందిస్తూ నలుగురిని ఆనందింప చేయాలి, అలా బతుకుతావా?
హ్మ్. హ్మ్.
లేక నువ్వు ఏడుస్తూ అందరినీ ఏడిపింపజేస్తూ బతుకుతావా?
హ్మ్.
మానవ జీవితం మొత్తానికి రెండే పార్శ్వాలు ఉన్నాయి, ఒకటి ఆనందం, ఒకటి దుఃఖం.
అంతే.
నువ్వు ఆనందిస్తూ నలుగురిని ఆనందింపచేస్తూ బతుకుతావా, లేక నువ్వు ఏడుస్తూ నలుగురిని ఏడిపింపజేస్తూ బతుకుతావా?
హ్మ్. ఏడిపిస్తావా? అది కూడా ఉంది.
అదే ఏడి అదే నువ్వు ఏడుస్తూ ఏడిపింప ఏడిపింప చేస్తూ కూడా అవతల వాడిని బతుకుతావా అనేదే ప్రధానం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కనుక ఈ రెండిటికి నిదర్శనమే రాముడు, రావణాసురుడు.
అంతే.
రమయతీతి రామః, తనందరినీ ఆనందింపజేస్తాడు.
హ్మ్. హ్మ్.
రమంతే యోగినో యస్మిన్ ఇది రామః, యోగులైన మహనీయులంతా ఎవడి గుణాలు చూసి ఆనందిస్తారో వాడు రాముడు.
హ్మ్. హ్మ్.
రావయతీతి అసత్ప్రలాపాన్, ఎవడైతే తాను ఏడుస్తూ ఇతరులను ఏడిపిస్తూ ఉంటాడో, ప్రేరయతి కారయతీతి రావణ, వాడు రావణుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇవే రెండు పార్శ్వాలు.
హ్మ్.
అట్లా బతికాడు ఒకడు, ఇలా బ్రతికారు ఒకరు.
హ్మ్. హ్మ్.
ఈ వీళ్ళిద్దరి చరిత్రని యాజ్ it is మనకి చెబితే ఏం తెలుస్తుంది? వేద ధర్మం ఇంతకుముందు శాసనాలుగా ఉండేది. శాసనం చేసి ఇలా చేయి ఇలా చేయి అంటే అప్పుడు వినటానికి అంత బాగుండదు. బాగుండదు మీన్స్ చెయ్య బుద్ధి కాదు, అర్థం కూడా చేసుకోలేము. అది చాలా సూక్ష్మంగా, చాలా లోతుగా, గంభీరంగా, గహనంగా, గూఢంగా ఉంటుంది కనుక వేదం. కనుక ఆ వేదాన్ని స్మృతుల్లోకి వచ్చిన స్మృతులు కూడా ఇంచుమించు అట్లాగే ఉంటాయి. ఇలా చేయాలి, ఇలా మానాలి, ఇది ధర్మం, ఇది అధర్మం. కానీ దీన్ని ఒక మానవుడు, మనలాంటి మనిషి రూపంలో ఉండేటువంటి మానవుడే ఆచరించి చూపిస్తే అప్పుడు మనకి వినటానికి, అర్థం చేసుకోవడానికి బాగుంటుంది. కనుక వేదవాంగ్మయాన్ని మనకు అందించడానికి వచ్చిన పౌరుషేయ మరొక పౌరుషేయ వాంగ్మయం, చాలా అందమైన అర్థం చేసుకోవడానికి పనికొచ్చే వాంగ్మయం ఇతిహాసము. ఈ ఇతిహాసాలు రెండున్నాయి భారతీయులకి, శ్రీమద్ రామాయణము, శ్రీమన్మహాభారతం. వాల్మీకి భగవానుని చేత వ్రాయబడినటువంటి శ్రీమద్ రామాయణం, వ్యాస మహర్షి చేత వ్రాయబడి అందినటువంటి శ్రీమన్ మహాభారతం. ఈ రెండు ఇతిహాసాలు మనకు ఉన్నాయి. అంటే ఇవి ఇవి మనకి వేద వైభవాన్ని విశదీకరిస్తాయి, వేదం యొక్క వైభవం ఏమిటో తెలియజేస్తాయి, వేదంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలియజేస్తాయి. అయితే దీని తరువాత మరొక పద్దెనిమిది పురాణములు కూడా ఉన్నాయి. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అని చాలా అందంగా తేలికగా మనం గుర్తుపెట్టుకోవడానికి పెద్దలు చెప్పారు. మాతో రెండు వస్తాయండి. మద్వయం మత్స్య పురాణం, ఇది మార్కండేయ పురాణం. భద్వయం భాతో రెండు వస్తాయండి, భాగవతం భవిష్యోత్తర పురాణం. బ్రత్రయం బ్రాతో మూడు వస్తాయండి, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వా చతుష్టయం వాతో నాలుగు వస్తాయండి, వాయు పురాణం, విష్ణు పురాణం, వామన పురాణం, వరాహ పురాణం. అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. అగ్ని పురాణం, నారద పురాణం, పా పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కంద పురాణం.
ఇవి రచించిన వారు వేదవ్య
అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్.
ఇవన్నీ రచించిన వారు ఇతిహాసమైన.
వేదవ్యాస భగవానుడే. ఇందులో ఒక్కటి ఇందులో ఒక్కటి విష్ణు పురాణం పరాశర మహర్షి అనుగ్రహించాడు. అయినా తండ్రి యొక్క ఆస్తి కుమారుడికి ఎట్లా సంక్రమిస్తుందో పదిహేడు పురాణాలు చెప్పిన వ్యాస భగవానుడే వ్రాసినట్టుగా పెద్దలు అంటూ ఉంటారు. అది తప్పేం కాదండి, తండ్రి గారి ద్వారా వచ్చినటువంటిది వాళ్ళ కుమారుడి ద్వారా లోకానికి అందింది అన్నట్టుగా. కనుక ఒక పురాణం పరాశరుడు చెబితే మిగతా పదిహేడు పురాణాలను వ్యాస భగవానుడు చెప్పారు. వ్యాస ప్రోక్తములైనవి మొత్తం అంటారు పెద్దలు. సో పద్దెనిమిది పురాణములు. ఈ పురాణములు ఏం చేస్తాయి? ఈ ఇతిహాసములు పురాణములు కలిపి వీటికి ఒక పేరు పెట్టాడు వ్యాస భగవానుడు, ఉపబృంహణములు.
ఉప
ఉపబృంహణము అని ఒక పేరు పెట్టాడు ఆయన. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్. ఏంటి ఈ ఉపబృంహణం అంటే? భూతద్దం. భూతద్దం ఏం చేస్తుంది? మన కన్ను సహజంగా స్వయంగా చూడలేని ఒక చిన్న భాగాల్లో భూతద్దాన్ని మనం పెడితే దాన్ని స్పష్టంగా పెద్దది చేసి మనకు చూపిస్తుంది. భూతద్దం లేని దాన్ని క్రియేట్ చేయదు, ఉన్నదానిలో స్పష్టత ఇస్తుంది అంతే.
ఉన్నదాన్ని అంటే
ఉన్నదాన్ని మనం నేరుగా మన కంటితో చూడలేము. అంటే మన సాధారణమైన ఇంద్రియం గ్రహించలేని దాన్ని అది స్పష్టపరుస్తుంది తప్ప అది కొత్త దాన్ని క్రియేట్ చేయదు, సృష్టించదు.
సృష్టించదు.
ఆ డాట్లో ఏముందో అది నీ కన్ను చూడలేదు, అది మాత్రం ఆ డాట్లో ఉన్నదాన్ని బాగా పెద్దదిగా దాన్ని పెంచి చూపిస్తుంది. కనుక దాన్ని ఉపబృంహణం. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్. అయితే ఈ ఇతిహాస పురాణాలను పక్కన పెట్టి నేను నేరుగా వేదాన్ని అర్థం చేసుకుంటానని ఎవడన్నా అన్నా, ఆ వేదం యొక్క అర్థం నలుగురికి చెబుతానని ఎవడన్నా అన్నా, బిభేతి భయపడుతుంట వేదం. అమ్మో వీడు నాకు జబ్బు పట్టిస్తాడు రా అని భయపడుతుంట. ఎంత బాగా చెప్తాడు వ్యాస భగవానుడు.
బిభేత్యల్పశ్రుతాత్.
అల్పశ్రుతి అని పేరు. వేదం యొక్క అర్థాన్ని, వేదం యొక్క భావాన్ని, భాష్యాన్ని ఎవడైతే ఇతిహాస పురాణములను ప్రక్కన పెట్టేసి చెబుతాడో, చెప్పబోయే ప్రయత్నం చేస్తాడో, లేక అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడో వాడికి అల్పశ్రుతి అని ఒక పేరు.
మొదలు
అలాంటి వాడిని చూసి వేదం భయపడుతుంది.
బిభేత్యల్పశ్రుతాత్.
వేదో మామయం ప్రతర్ష్యతి, వేదం అనుకుంటుండట వీడు నాకు జబ్బు పట్టించబోతున్నాడని వేదం అనుకుంటుందని వేదవ్యాస భగవానుడు స్వయంగా సాక్షాత్తు చెప్పాడు.
చెప్పింది.
కనుక ఎప్పుడు మనం వేదం యొక్క అర్థం ఏంటి, ఈ స్మృతుల యొక్క అర్థాలు ఏంటో తెలుసుకోవాలనుకున్నా ఇతిహాస పురాణములు అనేటువంటి భూతద్దములను పెట్టుకోవాలి. అయితే ఈ ఇతిహాస పురాణముల నుండి మనకి వేద వేదానికి శృతి అనుకున్నాం, దాని తర్వాత వచ్చినటువంటి స్మృతి అనుకున్నాం, తర్వాత వచ్చింది ఇతిహాసం అనుకున్నాం, దాని తర్వాత వచ్చింది పురాణం అనుకున్నాం. అవి ఒక పద్దెనిమిదిగా ఉన్నాయి. ఈ పద్దెనిమిది పురాణముల తరువాత ఆగమములు కూడా ప్రమాణమే మనకి. ఈ ఆగమం అంటే భగవంతుడి యొక్క ఆరాధన ఎట్లా చేయాలి, భగవంతుని ఆలయాల్లో ఒక రూపంగా, ఒక దివ్య మంగళ విగ్రహంగా ఎలా ఉంచాలి అనేటువంటి విధానాన్ని మనకు చెప్పేటువంటివి. మన అనుష్ఠాన పద్ధతి ఎట్లా ఉండాలి, మన మంత్ర సాధన క్రమములు ఎలా ఉండాలి, ఆ మంత్రాలకు ఉండేటువంటి అంగన్యాస కరన్యాస క్రమాలు ఎట్లా ఉంటాయి, పూర్తిగా భగవంతుడి యొక్క ఆరాధనకి, ఆధ్యాత్మిక సాధనకి, మంత్రజపాలకి, వీటన్నింటికి కావలసినటువంటి ప్రక్రియని మనకు ఉపదేశం చేసేటువంటివి ఆగమాలు. ఇవి కూడా ప్రమాణమే. ఈ ఆగమాలకి ప్రవర్తకులుగా కొన్ని సందర్భాలు ఋషులున్నారు. సాక్షాత్ ఇప్పుడు పాంచరాత్ర ఆగమం అని ఆగమంలో ఒకటి ఉంది. పాంచరాత్రస్య వక్త నారాయణ స్వయం అని మహాభారతం శాంతి పర్వం చెబుతుంది. అంటే పాంచరాత్ర ఆగమానికి స్వయంగా నారాయణుడే వక్త. వేదాన్ని ఎట్లయితే జ్ఞాపకం చేసుకొని బ్రహ్మదేవుడి ద్వారా లోకానికి అందించాడు పరమాత్మ, ఆయన కూడా ఒక్కసారి నిశ్వసితంగా తెచ్చి ఈ సృష్టికి వేదాన్ని ఆయన అందించి తొలి చదువు చెప్పాడు. బ్రహ్మదేవుడికి ఒకసారి హయగ్రీవావతారంలో చెప్పాడు. వేదాలు బ్రహ్మదేవుడు తన దగ్గర నుంచి పోగదార్చుకుంటే, అంటే సృష్టి ప్రారంభంలో ఒకసారి ఇచ్చాడు, మళ్ళీ బ్రహ్మదేవుడికి ఒకసారి ఇచ్చాడు. ఎప్పుడెప్పుడు సందర్భాలు అవసరపడ్డ పరమాత్మ వాజి ముఖంతో, హయగ్రీవ ముఖంతో మాధ్యాహ్న సూర్యమండలాంతర్వర్తిగా వచ్చి యాజ్ఞవల్క్య మహర్షికి ఒకసారి వేదాన్ని ఉపదేశం చేశాడు. అది శుక్ల యజుర్వేదంగా కూడా సుప్రసిద్ధమైంది. కనుక భగవానుడు వేదాన్ని ఇస్తే ఆయన పాంచరాత్ర ఆగమాన్ని కూడా స్వయంగా వక్త అయి చెప్పాడని మహాభారతం చెబుతుంది. కనుక ఆగమాలు కూడా పాంచరాత్ర ఆగమం భగవత్ప్రోక్తమైతే, ఋషి ప్రోక్తములైన వైఖానస మహర్షి చేత ప్రోక్తమైనది వైఖానసమైతే, ఇట్లా దేవత భగవద్ ఋషి ప్రోక్తములైనటువంటి ఆగమములు చాలా ఉన్నాయి. అవి కూడా ప్రమాణములే.
మరి ఇక్కడ ఆగమం లోపల భగవంతుడి యొక్క అర్చామూర్తి ఉన్నారు కాబట్టి అక్కడ చేయవలసిన నైవేద్య భగవత్ ఆరాధనా విధి నిర్ణయించబడింది ఆగమం కదా, ఆలయం లోపల తిష్ఠితుడైన. మరి అసలు భగవంతుడికి రూపమే లేదన్నప్పుడు ఆగమం ఎలా వస్తుంది?
భగవంతుడు సాకారుడు, దివ్యమంగళ విగ్రహుడు అన్నప్పుడే ఆరాధన. భగవంతుడికి ఆకారమే లేదు అన్నప్పుడు ఆరాధనకి అసలు ఆరాధన అనే పదానికి ఆ అవసరానికి ఏం లేదు, ఏం ఉండదు కదా.
అంటే శూన్యవాదమా?
ఇంకా అలాంటప్పుడు ఇక అది అది ఎలా నిర్ణయించుకున్నా ఇప్పుడు మన ప్రస్తుతంలో ఏంటంటే, ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ ప్రమాణ ప్రక్రియలో ఒకసారి పూర్తి చేద్దాం. శృతి మొదటిది, స్మృతి తరువాతది, ఇతిహాసం తరువాతది, పురాణం ఆ తరువాతది, ఆగమం ఆ తరువాతది. మరికొన్ని మహనీయులైనటువంటి పెద్దల చేత నిర్ణయించబడి గుర్తించబడినవి కొన్ని ఉన్నాయి. దివ్య ప్రబంధములంట, అవి కూడా ప్రమాణములే. దివ్య ప్రబంధములంటే మహాభక్తులైన వాళ్ళు, మహాత్ములైనటువంటి వాళ్ళు భగవద్ అనుభూతిని భగవద్ దర్శనాన్ని పొంది వాళ్ళు చేసినటువంటి గానములు. ఇవి భారతదేశంలో అన్ని భాషల్లో అన్ని ప్రాంతాల్లోనూ ఉన్నాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలవచ్చు. ఏ తులసిదాస్ గారు లాంటి వాళ్ళు పాడిన వాటిని దోహాలని అనవచ్చు. మన దక్షిణ భారతదేశంలో పన్నిద్దరు ఆళ్వార్లు, మహానుభావులైనటువంటి విష్ణు భక్తులైనటువంటి ఆళ్వార్లు పాడినటువంటి పాటలని నాలాయిర దివ్య ప్రబంధం అని పిలుస్తారు. అలాగే శివభక్తులైనటువంటి నయనార్లు అంటారు, వాళ్ళు పాడినటువంటి తేవారం అని పిలుస్తారు. అంటే భరత భూమిలో ఎందరో భక్తులు, ఎందరో మహానుభావులు అవతరించారు. వాళ్ళు భగవంతుణ్ణి అనుభూతి చెందారు. దేని ద్వారా అన్నది ప్రశ్న. దేని ద్వారా అనుభూతి చెందారు? శృతి, స్మృతి, ఇతిహాసం, పురాణం, ఆగమం, వీటి ద్వారానే భగవానుని అర్థం చేసుకొని భగవంతుడి యందు భక్తి కలిగి ఆయన లీలలని, ఆయన గుణములని, ఆయన కథలని, ఆయన సందర్భాలని వీటి ద్వారానే వాళ్ళు మనసులోకి అనుభూతమనర్చుకొని వాటిని వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ భాషల్లో వాళ్ళ వాళ్ళ సాధనా బలం తగ్గట్టు, వాళ్ళ వాళ్ళ పాండిత్య ప్రకర్షకి తగ్గట్టు వాళ్ళు గానం చేశారు. వీటిని మనం అర్థం అవటానికి ప్రబంధాలు అనుకుంటే వీటన్నింటిని ఆయా భాషల్లో ఏ పేరుతో పిలిచినా ఇవి కూడా వీటికి శిష్టవాక్యం అని కూడా అనుకోవచ్చు. ఇట్లా ఏ ఏ భాషల్లో పెద్దలు మహానుభావులు గాన రూపంలో వ్యాఖ్యాన రూపంలో అనుగ్రహించినటువంటి వాంగ్మయం ఉందే, దీన్ని మనం ఒక్కసారి అర్థం అవటానికి శిష్టవాక్యం, మహనీయుల యొక్క మాట అని అర్థం చేసుకుంటే, జ్ఞాపకం పెట్టుకుంటే. ఎందుకంటే భగవద్గీత ఒక మాట చెప్పాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని చెప్పి శ్రేష్ఠుడైన మహానుభావులు ఏదైతే ఆచరిస్తారో అది కూడా తర్వాత కాలంలో లోకానికి ప్రమాణం అవుతుంది. అయితే శ్రేష్ఠుడు ఎలా అవుతాడు, శ్రేష్ఠుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి కూడా మనం తెలుసుకోవాలి. అది వేరే అంశం అది. సో ఇప్పుడు ఇది ప్రక్రియ మొత్తం అర్థమైంది మనకు కదా. మనం సగటు సాధారణ భారతదేశంలో ఉండేటువంటి ఒక సనాతన ధర్మానికి చెందిన ఒక వ్యక్తి ఏదైనా ఒక పని మానాలన్నా తెలుసుకోవాలన్నా ఇదిగో మనకున్న ప్రమాణాలు ఏంటంటే ఇవి. నువ్వు ఒక పని చేయాలంటే ఇన్నిట్లో ఉండాలి. అది శృతుల్లో చెప్పాలి, అంటే వేదాలు చెప్పాలి, స్మృతులు చెప్పాలి, ఇతిహాసాలు చెప్పాలి, పురాణాలు చెప్పాలి, ఆగమాలు చెప్పాలి, పెద్దలు చెప్పాలి, శిష్టులు చెప్పాలి. ఇప్పుడు ఇది మొత్తం ప్రమాణం అవుతుంది. అదే మనం పాటించాలి, అదే మనం ఆచరించాలి. అప్పుడు మాత్రమే మనం దీన్ని గట్టిగా చెయ్యెత్తి, ఏదో జైకొట్టు తెలుగోడా అన్నట్టు చెయ్యెత్తి మనం గట్టిగా ఇది మా సనాతన ధర్మం, ఇది మా వైదిక ధర్మం అని మాట్లాడగలిగేటువంటి యోగ్యత మనకు అప్పుడు వస్తుంది. మనకు నచ్చిందేదో చేస్తూ దాన్ని వైదిక ధర్మమనో సనాతన ధర్మమనో అనలేం. అయితే ఇప్పుడు ఈ ఫండమెంటల్ ఒకటి ఏర్పడింది, ఇది మొత్తం ఒక స్ట్రక్చర్ అనమాట.
ఇప్పుడు పురాణం ఒకలాగా చెప్పింది, ఇతిహాసం ఒకలాగా చెప్తుంది.
ఓకే,
వేదము మీరు చెప్పినట్టు ఇతిహాసం ఎప్పుడు కూడా పురాణ వేదాన్ని దాటదు, ఎందుకంటే అది అనుభవసారం అనేది ఇతిహాసం అని మీరు ఇందాక చెప్పారు. కాబట్టి పురాణం లోపల ఏమన్నా క్లాసిఫికేషన్స్ ఉన్నాయా, వర్గీకరణలు ఉన్నాయా? ఒకవేళ ఒకదానికి ఒకటి కాంట్రడిక్ట్ చేసే ఛాన్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఒక విషయాన్ని చాలా ముందుగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. వేదానికి స్వతః ప్రమాణం అనే ఒక పేరు ఇందాక చెప్పుకున్నాం.